అందరికీ నమస్కారం. మీన రాశి వాళ్ళు మీ జీవితంలో గొప్ప మార్పులు, అద్భుతాలు చూడబోతున్నారు. ఈ వీడియో స్కిప్ చేస్తే మీ అదృష్టాన్ని మీరే వదిలేసుకుంటున్నారు. రాహుకేతువులు ఇప్పుడు మీనారాశిపై గట్టిగా పనిచేస్తున్నారు. రాహువు కొత్త దారులు చూపిస్తున్నాడు, కేతువు పాత సమస్యలు తొలగిస్తున్నాడు. మీన రాశి వారికి జరగబోయే పరిణామాలు ఇవే. ఉద్యోగం కోసం ఎదురు చూసే వాళ్ళకి ఉద్యోగం వచ్చే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. ఆల్రెడీ ఉద్యోగం చేస్తున్న వారికి ప్రమోషన్ వచ్చే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. ఆర్థికంగా అప్పులపాలైన వారికి అప్పులు తీరే సమయం రాబోతుంది. డబ్బు ఆగిపోయినట్టు అనిపిస్తే ఇప్పుడు మళ్ళీ కదలడం మొదలవుతుంది. అప్పుగా ఇచ్చిన డబ్బు తిరిగి వచ్చే జాతకం. చదువు మీద దృష్టి పెరుగుతుంది. కన్ఫ్యూజన్ తగ్గి క్లారిటీ వస్తుంది. ఏదైనా ఆస్తిపత్రాల మీద సంతకం చేసే ముందు రెండుసార్లు చదవండి. రిస్కీ పెట్టుబడులకు దూరంగా ఉండండి. ఇప్పుడు జాగ్రత్త పడితే ఆ జాగ్రత్త మిమ్మల్ని రక్షిస్తుంది. వివాహం ఆలస్యమయ్యే వారికి వివాహం జరిగే సూచనలు ఉన్నాయి. ప్రేమలో ఉన్న వారికి అనుకూలమైన మార్పులు వస్తాయి. ఈ వీడియో చూస్తూ మీ గుండె కొట్టుకుంటుంది అంటే అది యాదృచ్ఛికం కాదు, మీ టైం మొదలైంది. లైక్ చేయండి, లక్ ఆన్ అవుతుంది. కామెంట్లో మీనా అని వ్రాయండి. మీ దశను యాక్టివేట్ చేయండి. షేర్ చేయండి, మరొకరి మీన రాశి వారి జీవితం మార్చండి. మరింత సమాచారం కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.